కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో చాలా రోజుల కింద మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 72, 73లో CCI అది కాటన్ కార్పొరేషన్ ఇండియా అని పెట్టిండు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా దాన్ని ఎత్తేసి బహిరంగ మార్కెట్లో అమ్ముకోమని రైతులకు చెప్తుంది. ఇప్పటికే అనేకమైన అవకతవకలతోటి ఒక రెండు అంతలు కూడా కొనటం లేదు, ఒక్క అంతు కూడా కొనటం లేదు. అనేకమైన అవకతవకలతో సీసీని పూర్తిగానే ఎత్తేసి ఒక అత్యంత బడా పెట్టుబడిదారులకు అమ్మేసడానికి కుట్ర. ఆ కుట్రలో ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని భాగస్వామ్యం చేస్తూ ఒత్తిడి చేసి ఇలా తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లానే అన్ని జిల్లాల కన్నా పత్తి ఎక్కువ పండే జిల్లా ఆదిలాబాద్ జిల్లా. దాన్ని ఒక నమూనాగా తీసుకొని రైతులని అంటే ప్రభుత్వం మార్కెట్ నుంచి తప్పించి ప్రైవేట్ పెట్టుబడిదారులకు అమ్మడం కోసం ఇది ఒక చాలా అలా వాదన విచిత్రమైంది. ఒకవేళ మద్దతు ధర రాకుంటే మేము కట్టిస్తాం అంటే ఎవరు కట్టిస్తారు, ఎవరు అడుగుతారు, ఆ మద్దతు ధర ఏడ అమ్ముకున్నాడు, దానికి ఎవరు బాధ్యత, ఏ చట్టం ప్రకారం అమ్ముకుంటున్నారు? మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి అడుగుతున్నాం. అంటే దాటేసడం కోసం మేము కట్టిస్తాం అంటే నీది ఏమైంది? నువ్వు ప్రభుత్వం కదా, నువ్వు రాజ్యాంగంలో ఒక మార్కెట్ ఏర్పాటు చేసినావు కదా, దాన్ని బలోపేతం చేయవలసిన నువ్వు బాధ్యత లేదా? విదేశీ మార్కెట్లకు, విదేశీ ప్రవేశపెట్టే బడ్జెట్లకు నువ్వు ధీటుగా తయారు చేసి రైతును బలోపేతం చేసి అన్నం పెట్టి అన్నదాతని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? అసలు నీకు ఏ బాధ్యత ఉన్నది? అసలు నీకు ఏ బాధ్యత ఉందని మేము రైతాంగం అడుగుతున్నాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ప్రైవేటీకరణ చేసి కనీసం భూమి కాడికి వచ్చేమన్నా భూమి దున్న రైతుకు వచ్చే ఇప్పటికే అనేకమైన ఇబ్బందులు ఏర్పడి చిన్న కమతాలు ఎకరము, ఎకరన్నర, అర ఎకరం, 2 ఎకరాలు ఉన్న కమతాలు మొత్తం 80-85% దాన్ని ధ్వంసం చేసి పెట్టుబడిదారులకు దారాదత్తం చేసి మరి ఈ భారత ప్రజల్ని ఏం చేస్తామనుకుంటున్నావు నువ్వు?
కనీసం నువ్వు అన్నం మీద కూడా పెట్టుబడిదారులను తీసుకొచ్చి ఇంత మరి భారతదేశాన్ని ఏం చేస్తాం అనుకుంటున్నాను మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా అసొంటి జిమ్మిక్కులు, అసొంటి అబద్ధాల కోరు మాటల్ని మార్చి సీసీఐని బలోపేతం చేసి మార్కెట్లో గిట్టుబాటు ధర, మద్దతు ధర కాదు, మద్దతు ధరను కుంటూని కట్టి ఇచ్చినట్టుగా ఎవరికి కావాలా నీ మద్దతు ధర? మా వాటేందో మాకి 65% వాటా మాకి. నువ్వు ఇచ్చేది ఎంత? నువ్వు ఇచ్చేది ఎంత? 10 పైసలు కాదు, మాకు 65% ఇవ్వు. ఇది చాలా దుర్మార్గమైంది. రైతులంటే ఏదో నిద్రపోయేటోళ్ళను జోకొడితే జోకొట్టాను కాదు, అది అన్నం ఆకలికి సంబంధించింది, మానవ జీవితాని కోసం ఇప్పటికే తల్లకిందులవుతుంది. మీరు చేసిన తప్పిందాలకు, మీరు చేసిన దుర్మార్గాలకు ఇప్పుడు రైతు అంటేనే పిల్లనివ్వటం లేదు, రైతు అంటే పిల్లనివ్వటం లేదు. మీరు కారణం కాదా? ఎంత దుర్మార్గం! మీరు తీసే అన్నం తినే కంచంలో మట్టి పోసి నేను ప్రైవేట్గా అప్పచెప్తానంటే నీకు ఎంత ధైర్యం? ఇది మంచిది కాదు. కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, ఇలాంటి తప్పుడు ఆలోచనలు పెట్టి కొద్ది మంది కోసం అన్నం తినే అన్నదాతల్ని, అన్నం పెట్టి అన్నదాతల్ని మీరు ఇటువంటి తప్పుడు ధోరణి బట్టి మొత్తమే భారతదేశాన్ని, భారత భూభాగాన్ని విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు అప్పచెప్పే బాధ్యతను తప్పుకొని వాళ్లకు సరైన మార్గంలో చేసేసి మనం ఎగుమతి దేశం కావాలి కానీ దిగుమతి దేశం కావద్దని మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి ఎప్పుడో మొత్తుకుంటున్నాం.